Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి రియల్ నెంబర్స్లో టెన్త్ క్లాస్లో M C Q and very short answers questions కింద యూజ్ఫుల్గా ఉంటాయి. ఇవే కాకుండా tenth class text book oriented classes కూడా మనము మన యొక్క యూట్యూబ్ ఛానల్లో నిర్వహించడం జరుగుతుంది. ఆ వీడియోస్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ లింక్ని క్లిక్ చేసి మీకు కావాల్సిన వీడియోస్ అనేది టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేది మీరు పొందవచ్చు. ఈ క్లాసెస్ అన్నీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ ఒకసారి చూసినట్టయితే ఈ క్వశ్చన్ అనేది టెన్త్ క్లాస్ రియల్ నెంబర్స్లో మనకి mcq క్వశ్చన్ ఇది. Zero point five bar minus zero point four nine bar. అసలు జీరో పాయింట్ ఫైవ్ అనేది ఒక రేషనల్ నెంబర్. ఈ జీరో పాయింట్ ఫైవ్ బార్ని ఏ విధంగా రాయొచ్చు మనము? Zero point five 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 ఇలా ఫైవ్ అనేది రిపీట్ అవుతుంది అనమాట ఈ నెంబర్ ఇలా రాస్తున్నా. అదేవిధంగా zero point four nine bar అంటే zero point four nine four nine four nine, ఈ ఫోర్ నైన్ అనేది రిపీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని ఏం చేయాలి? మధ్యలో మైనస్ ఉంది కాబట్టి సబ్ట్రాక్షన్ చేయాలి. ఇప్పుడు ఫైవ్లోంచి నైన్ పోదు, ఇక్కడ నుంచి తెచ్చినట్టయితే ఫైవ్ ఫిఫ్టీన్లో నైన్ పోతే సిక్స్, ఇక్కడ ఫోర్లో ఫోర్ పోతే జీరో, ఫిఫ్టీన్లో నైన్ పోతే సిక్స్, ఫోర్లో ఫోర్ పోతే జీరో, ఫిఫ్టీన్లో నైన్ పోతే సిక్స్, ఫోర్లో ఫోర్ పోతే జీరో, అంటే ఇక్కడ zero, zero point zero six zero six zero six zero six etcetera so on. అంటే ఈ పాయింట్ తర్వాత ఈ జీరో సిక్స్ అనేది రిపీట్ అవుతుంది. అప్పుడు that equal to zero point zero six bar ఈ విధంగా మనం రాయాలి. ఓకే, ఇది ఆన్సర్ అవుతుంది.